నెల్లూరు సరస్వతీనగర్ కృష్ణ చైతన్య జూనియర్ కళాశాలలో ఇన్స్పైర్ ఓరియంటేషన్ కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి హాజరయ్యారు. ఇన్స్పైర్ అవార్డు మనకులో భాగంగా జిల్లా స్థాయిలో రూపొందించాల్సిన సైన్స్ ఆవిష్కరణలపై సైన్స్ కోఆర్డినేటర్ శ్రీనివాసులు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ గత ఏడాది ఇన్స్పైర్ మనక్ అవార్డ్స్లో జిల్లా, రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో పాల్గొనడం జరిగిందన్నారు. గత ఏడాది కంటే ఈ ఏడాది ఎక్కువ సైన్స్ ప్రాజెక్టులు జాతీయ స్థాయి అవార్డులను గెలుచుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఎమ్మెల్సీగా ఉపాధ్యాయులకు సేవలు అందిస్తుండడం పూర్వజన్మ అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. ఉపాధ్యాయులకు ఎలాంటి సమస్య ఉన్నా అందుబాటులో ఉంటూ పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు.
నెలలో అంత నీట్గా స్కూల్స్ని రన్ చేసుకోగలమని. ఒకప్పుడు బాత్రూమ్స్కి వెళ్ళాలంటే కూడా ప్రధానంగా ఆడపిల్లలు వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది పడేవాళ్ళు. ఈరోజు ఎంత చక్కగా ఉన్నాయి, ఇళ్ళ కంటే కూడా బాగుంది. మంచి డెస్క్లు, ఫ్యాన్స్, లైట్స్. మేమైతే చిన్నప్పుడు చదువుకునేటప్పుడు కింద కూర్చుంటే ఆ గచ్చు ఊడిపోతే ఆ ఇసుకలో ఆడడం, అట్లా బోర్డు చూస్తే అసలు ఏ అక్షరం రాస్తున్నారో కనిపించేది కాదు. దానికి అట్లనే నల్ల పెయింట్ వేస్తే. ఇలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు కొన్నేళ్ళు నేను మదనపల్లిలో కొన్ని స్కూల్స్ చూశాను. పెద్ద పెద్ద క్యాంపస్లు ఉన్నాయి. అక్కడ పిల్లలు చక్కగా యూనిఫామ్, షూస్, బ్యాగ్స్ వేసుకొని మంచి నోట్సులు పట్టుకొని వస్తుంటే ఒక చిన్న యూనివర్సిటీ క్యాంపస్ లాగా ఉన్నాయి అవి. అసలు ఆ రోజైతే నాకు అట్లనే చూస్తుండిపోయాను ఒక ఒక నాలుగైదు నిమిషాల దాకా. అంటే మనం ఊహించాం మా గవర్నమెంట్ స్కూల్స్ మనం చదువుకున్నప్పుడు ఎలా ఉన్నాయి, ఇంత చక్కగా పిల్లలు ఉంటారని, ఇంత చక్కగా స్కూల్స్ వస్తాయని గవర్నమెంట్ సెక్టర్ ఊహించలేదు. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. అలానే రకరకాల స్కీమ్స్ వాళ్ళకి విద్యా కానుకలు కావచ్చు, మిడ్ డే మీల్స్ కావచ్చు, రియంబర్స్మెంట్స్ కావచ్చు, పెద్ద పెద్ద ట్యాబ్స్, డిజిటల్ బోర్డ్స్. మీకు గ్రీన్ బోర్డ్సే చాలా ఎక్కువ. అసలు ఈరోజు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో గ్రీన్ బోర్డ్ సిస్టమ్ లేదు. మీరు ఈరోజు మీకు డిజిటల్ బోర్డ్స్ ఒక్కొక్కటి నియర్లీ టూ ల్యాక్స్ అవుతుందంటే అసలు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ రీచ్ కాలేవు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ భవిష్యత్తులో. అద్భుతం. మీరు ఏ కంటెంట్ కావాలంటే ఆ కంటెంట్ని తీసుకొని వచ్చి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అసలు ఇది ఒక ఒక రకంగా చెప్పాలి అంటే దీనికి ముందు దీని తర్వాత అని చెప్పుకోవాలి. అయితే టీచర్స్కి కొన్ని సమస్యలు ఉన్నాయి ఇండివిజువల్గా. ప్రధానంగా ప్రవీణ్ ప్రకాష్ గారి గురించి అయితే ఎక్కువ ట్రోల్స్ వస్తుంటాయి కదా.
ఒక మాట చెప్తాను నేను ఓం ప్రకాష్ గారి గురించి. ఆయన వ్యక్తి చాలా మంచివాడు. మీకు చాలా మంది అది వాట్సాప్ లో చూసి ఆయన్ని తిట్టుకుంటారు, కానీ బట్ ఆయన మనసు చాలా మంచిది. నేనంటే కూడా ఆయనకి చాలా ఇష్టంగా ఉంటారు. పోయినప్పుడు చెప్తారు, సీఎం గారు మీ గురించి చెప్తారండి అని నా గురించి చెప్తారు. ఆయనకి సర్వీస్ చేయాలనే ఆలోచన అయితే ఉంటుంది. ఆయనకి ఎవరు చెప్పింది కాదు, మీరు ఇలా చేయండి అలా చేయండి అని. ఆయనకి ఇష్టం. ఆయనకి చెప్తాడు, నాకు ఎమ్మెల్సీ కావాలని కోరిక అని ఆయన అంటాడు. సరే మీరు ఎమ్మెల్సీ అవ్వచ్చు, నేనైతే మీలాగా ఎప్పటికి కాలేను, ఎందుకు మీరు ఎమ్మెల్సీ కావాలనుకుంటున్నారు అంటే పది మందికి సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది, పొలిటికల్ లీడర్ ఉంటుంది. మేమేంటి, మీరు రేపు పొద్దున పోవద్దంటే నేను పోలేను, కానీ ఒక పొలిటికల్ లీడర్ అయితే పబ్లిక్ సర్వీస్ చేయొచ్చు కదా. ఆయన యూపీలో ఎమ్మెల్సీ కావాలన్నది ఆయన పది మందికి ఏది చెప్పాడు, కర్మభూమి అనేది ఒక అది అంటే అక్కడ పుట్టిన ఊరికి చివరిలోనైనా సేవ చేసుకునే అవకాశం ఉండాలి అని.
రాష్ట్ర